చప్పగా ఉన్నాను.
సార్ ఏం లేదు సార్, ఈరోజు మీకు సీట్ లేదని ఒక వాదన వస్తుంది బయట. అంటే సీట్ అనౌన్స్ చేయలేదు కదా, మీకు పేరు రాలేదని, లిస్టులో అనౌన్స్ చేయలేదని ఈరోజు కొత్త క్యాండిడేట్ని గుడివాడ నుంచి ఒక అభ్యర్థిని నిలబెడతారని పొద్దు నుంచి టాక్ జరుగుతుంది సార్ గుడివాడలో.
మామూలుగా సామెత ఉంది, వినేవాడు తెలుగు తమ్ముళ్ళు అయితే చెప్పేవాడు chandrababu అని. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని, ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు. మార్చేవాళ్ళు అంటే ఏంటి? అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు. మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి? పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా? బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా? మా జిల్లాలో జగ్గపేట అనౌన్స్ చేశారా? నందిగాం అనౌన్స్ చేశారా? విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా? గన్నవరం అనౌన్స్ చేశారా? గుడివాడ అనౌన్స్ చేశారా? నూజివీడు అనౌన్స్ చేశారా? వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు chandrababu అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళకి. అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరు ఇస్తారు? ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా? లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గారు ఇస్తాడా? లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు? ఎవడిస్తారు? కాదే, వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. ఎవడో పౌడర్ డబ్బా గడేసిన news, all bogus news. A B N అంటే ఏంటి? All bogus news.
Sir, media మీడియాలో వచ్చిన కథనాలు కాకుండా ఇప్పుడు గుడివాడలో ఫ్లెక్సీలు వెలిసినాయి కదా సార్.
Radhakrishna వేసిన ఫ్లెక్సీలునా? ఫ్లెక్సీనా?
ఫ్లెక్సీలు
ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ?
మాకైతే గ్రూపుల్లో రెండు ఫ్లెక్సీలు వచ్చినాయి సార్.
మార్కెట్ సెంటర్లో
గ్రూపులో కదమ్మా, నువ్వు ఎక్కడ చూసావు గుడివాడలో?
మార్కెట్ సెంటర్లో ఉంది సార్
మార్కెట్ సెంటర్లో
మరి ఫ్లెక్సీలు అంటారు, ఫ్లెక్సీనా?
ఒకటి. అంటే ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు కదా సార్.
నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారికి కూడా గుడివాడ సీట్ ఇస్తాడు రాధాకృష్ణ.
మార్కెట్ సెంటర్లో ఒకటి కట్టారు సార్.
ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు, పొద్దున్న తీస్తారు. ఎవడో గులగాడు రాత్రి కట్టించాడు వాడు.
అంటే ఆ వ్యక్తి అధిష్టానం దగ్గర కూడా వెళ్ళి కలిశాడని పొద్దున్న టాక్ నడుస్తుంది సార్.
ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది, లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు, లేకపోతే నేను చెబుతా. వీళ్ళ కింద దురదగుంట ఆకులు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో, ఈ బిఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు? ఇప్పుడు నన్ను ఓడించాలంటే కనుక chandrababu గారిని తెచ్చి గుడివాడలో పెట్టమనండి. అది అట్టాగ ఏడో లేక నాకు నా కొడుకులు సీటు తీసేస్తా, నా సీటు పోద్దా? నాకు సీటు
నూటికి నూరు శాతం మీరే పోటీ గుడివాడలో
అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు. రాధాకృష్ణ గాడు ఎవడో, బిఆర్ నాయుడు గాడు ఎవడో, పోట డబ్బా గాడు ఎవడో. ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు?
అధిష్టానం.
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు, లేకపోతే వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది. ఏబిఎన్, టీవీ ఫైవ్, మహా న్యూస్ చెప్పుద్దా? ఎవరు చెబుతారు? నాకు సీటు మార్చడం, లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం, లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చెబుతారు? మా పార్టీ వాళ్ళు చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈడెవడు బాబాయ్ chandrababu గారి అధికార ప్రతినిధులు A B N, T V five, Maha news వీళ్ళు ఈ పొగడి నా కొడుకులు మారుతారు నా సీటు.
అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవరైనా ఉన్నారో మీకు మీకు వివరణ ఏమన్నా ఇవ్వడం జరిగిందా దీని మీద?
ఎవడో ఇటు ఫ్లెక్సీలు ఎవడు? నేను chandrababu నా ఎవడు chandrababu గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏబిఎన్ రాధాకృష్ణ పోటీ చేస్తున్నాడు, ఓ ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు. ఆ వేసిన నా కొడుకులు దురదగుంట గాళ్ళు ఎవడెవడు కట్టించి ఉంటాడు ఫ్లెక్సీ. రాత్రి ఎన్నింటికి కట్టారు?
పన్నెండున్నర కదా.
రాత్రి పన్నెండున్నర కట్టారు. పొద్దున్న ఎన్నింటికి తీశారు? ఎవరు తీశారు? ఎవరు తీశారు? మన ఎవరన్నా ఫ్లెక్సీ తీశారు ఎవరు మీ దగ్గరికి వచ్చాడా? ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడ తెలుగుదేశం పార్టీ సీటు అని, బిఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు, పౌడర్ డబ్బా గాడేమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపోద్ది. వాళ్ళకి ఇచ్చేస్తాడండి chandrababu గారి సీటు. ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు chandrababu అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నింటి చెప్పాడు. ధైర్యం ప్రజాబలం చూసి కదా మీరు ఊరు. నిన్న chandrababu గారు ఏదో ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో. ఎక్స్ అంటే ఏంటి? ఎక్స్ అంటే ఏంటి?
ఏమో సార్ మాకు తెలియదు.
మాజీ, ఆడు పర్మనెంట్గా ఎక్స్, అందుకని ఆడు ఎక్స్ను దాన్ని ఎన్నుకుని ఆ ఎక్స్లో ఛాలెంజ్. ఆడు పర్మనెంట్గా ఎక్స్, ఆ ఎక్స్లోనే ఆడు ఛాలెంజ్లు చేసుకోవాలి. ఎవడన్నా ఇంకా ఎక్స్లో ఎవరు ఉన్నారు, కెమెరన్ కుమార్ రెడ్డి అట్టంటే వాళ్ళు, వాళ్ళతో చేసుకోమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి, పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి. chandrababu నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి, పర్మనెంట్. కాబట్టి ఎక్స్ గాడు ఇంకెవడన్నా ఎక్స్ గాడులు ఉంటే వాళ్ళతో చేసుకోమనండి ఎక్స్లో.
నిన్న ఏబిఎన్ రిపోర్టర్ మీద దాడి చేశారు కదా సార్, దాని మీద మీరు
నానా పది లక్షల మంది జనం వచ్చారు, ఏబిఎన్ విలేకరణ కాబట్టి దాడి చేసి వదిలేశారు. అదే రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు, ఆ పౌడర్ డబ్బా గాడు వచ్చారనుకో, చెప్పేది నా అడిగావు చెప్తాను మళ్ళీ మాడుతావు, అడిగింది నువ్వే కదా.
అంటే వీళ్ళు దాంట్లో
ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు chandrababu జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని, చంద్రమో జగన్మోహన్ రెడ్డి దొంగ అని, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశనం చేస్తాడని చెప్పే నా కొడుకులు ఎవరు?
ఆ ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈటీవీ, ఆ పౌడర్ డబ్బా ఛానల్, వీళ్ళు నలుగురే కదా. ఇప్పుడు వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టి వదిలేశారు. అంతమందిలోకి రావచ్చా? మేము బ్యాన్ చేసాం. ఎందుకు రావటం? ఎందుకు బ్యాన్ చేసాం? ఎందుకు వచ్చి తన్నులు తింటాం? అంతమంది మాపు జనంలో ఎవడెవరిని కొడతాడు ఏమన్నా తెలుస్తుందా? ఎవడన్నా ఆపగలరా? ఎవరన్నా కంట్రోల్ చేయగలరా? ఇప్పుడు మేము కొట్టమని చెప్పం, మాపు జనంలోకి వస్తే ఊరుకుంటారా? అదే రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు, మహా ఆ పౌడర్ డబ్బాగాడు వస్తే ఏమయ్యేది? కీలు కీలు ఏలు కేలు తీసేవారు, తర్వాత మమ్మల్ని అనేవారు. దయచేసి దయచేసి వైఎస్ఆర్సిపి పబ్లిక్ మీటింగులు మాపుగా జనం, కార్యకర్తలు, నాయకులు వచ్చినప్పుడు మీరు వస్తే రండి, కానీ ఆ ఏబిఎన్, ఆ టీవీ ఫైవ్, ఆ ఈటీవీ, ఆ మహా న్యూస్ ఇటువంటి లోగోలు పట్టుకు రామాకండి. ఎందుకంటే ఆపలేం కదా. పబ్లిక్లోకి వచ్చినప్పుడు పది లక్షల మందిలోకి వచ్చినప్పుడు రకరకాల వాళ్ళు ఉంటారు. వచ్చేసి ఛానల్ పట్టుకుని రోజు తెల్లారు లేచిన కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బండబూతులు తిట్టే నా కొడుకులు చూస్తే ఊరుకుంటారు కార్యకర్తలు? తప్పు కదా, అటు రావచ్చా? ఇప్పుడు మా సాక్షి వాడు తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరుగుతూ ఉండగా ఓపీ వ్యాన్ వేసుకెళ్తే ఏమవుద్ది? కొట్టరా? అవి ఎవడి చేతిలోనే ఉండో కంట్రోల్ చేసుకునే పని ఉండదు. దయచేసి రాధాకృష్ణకి, రామోజీరావుకి, బిఆర్ నాయుడికి, ఆ పౌడర్ డబ్బాకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, దయచేసి మీ లోగోలు పట్టుకుని మా మీటింగుల్లోకి రామాకండి. ఎందుకంటే మా కార్యకర్తలు, మా నాయకులు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని చెప్పి తిరుగుతున్నారు. మీరు అంతమంది మాపు జనంలోకి వస్తే ఆ నలుగురు రాధాకృష్ణ వచ్చినా, బిఆర్ నాయుడు వచ్చినా, పౌడర్ డబ్బా వచ్చినా, రామోజీరావు వచ్చినా కీలు కీలు ఏలు కేలు పీకి అవతల వారేస్తారు. తర్వాత మా మీద పడి ఎడితే మేమేం చేయలేం.
గత రెండు రోజులుగా సోషల్ మీడియా కానీ, లేదా ఎలక్ట్రానిక్ మీడియా కానీ, లేదా ఇతర ప్రచార మాధ్యమాల ద్వారా కానీ నేనేదో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నట్టు, లేదా ఇంకో రకాలైనటువంటి ఎమ్మెల్యే గారికి నాకు మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నట్టు కొన్ని దుష్ప్రచారాలు చేయటం జరుగుతుంది. నేను పదవి కావాలి, లేదా ఇతర ప్రయోజనాలు కావాలి, లేదా ఎమ్మెల్యే గారితో ఇరవై నాలుగు గంటలు ఉండాలనే కోరిక కానీ నాకు ఉండదు. నాకున్న వృత్తి వల్ల, వృత్తిలో ఉండే బిజీ వల్ల నేను కొద్దిగా కార్యక్రమాలకు అటు ఇటు వెళ్తూ వస్తూ ఉంటాను. అంతే తప్పితే ఆయనతో అభిప్రాయ భేదాలు పడవలసిన అవసరం కూడా నాకు లేదు. నేను రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి విశ్వాసంగా ఉంటాను. నేను ఎప్పుడూ కూడా పార్టీ లైను దాటి కానీ, పార్టీ కార్యక్రమాలు దాటి కానీ, లేదా ఎమ్మెల్యే గారిని దాటి కానీ వెళ్ళే ప్రసక్తే లేదని ఇందు మూలంగా తెలియజేస్తాను.